చేయండి.
శాశ్వతంగా ప్రేమిస్తున్న నా పరలోకపు తండ్రి, సర్వోపకారి అయినటువంటి యెహోవా దేవా, ఈ యొక్క ఉదయకాలంలో నీ పాదసన్నిధికి వస్తున్నాం. మరి నాగరాజు, జ్యోతి, మీరు ఇరువురు ప్రభా మరి నూతనంగా జతపరచబడిన తండ్రి, వివాహ వేదిక దగ్గర తల్లిదండ్రులు, బంధువర్గాల, స్నేహితులు ప్రభా అందరూ కలుసుకొని, పెద్దలందరూ కలుసుకొని వివాహం జయప్రదంగా జరుగులాగా సహాయపడమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. రైట్.
మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ శుభదినాన్ని బట్టి నీకు స్తోత్రం ప్రభా. ఈ సమయంలో జరగబోతున్నటువంటి వివాహ కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పచెప్పి, మరి పెండ్లి కుమార్తె, పెండ్లి కుమారుని గృహము దగ్గరికి నాయన, మరి వివాహము తండ్రి జరిగించుకోవటానికి.
స్తుతి పాత్రుడా నా పరిపూర్ణత సీయోను శిఖరము, నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము.
సమయము వచ్చెను, రండి, సీత పాడెను వధువు సుప్రకాశముగా.
ఇక్కడే చూస్తూ ఇక్కడే మీ యొక్క మనసులు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. మరి ఈ సమయంలో
పూసిన ఈ వేళ, చిలిపి ఊసుల సింధూరాలు కలబోసిన శుభవేళ. అనురాగంతో ఒకటవ్వాలని అనుకున్నవన్నీ దీవిస్తూ శుభముగా ఈ పరిణయం కలబోసిన శుభవేళ. చిగురులు తొడిగిన కొత్తమని పిలిచింది. ఇన్న సమయం ఎదురుగా నిలిచి స్వాగతం దీవిస్తూ శుభముగా ఈ పరిణయం. తీపి ఆశల మందారాలు విరబూసిన ఈ వేళ, చిలిపి ఊసుల సింధూరాలు కలబోసిన శుభవేళ.
రసము ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచి, ఆ ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయునని.
ఈ నాలుగు ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనకు కనబడతాయి. మొట్టమొదటిగా కానాన్లో వివాహం జరిగినప్పుడు యేసును, ఆయన శిష్యులను, వాళ్ళ తల్లి గారిని అందరినీ ఆహ్వానించినారు కానాను వివాహంలో. అందుకే ఆహ్వానించుట అనేటువంటి అంశం పిలువబడిరి అని రాయబడుతుంది. పిలువబడిరన్నా ఆహ్వానించుట అనే అర్థం. కాబట్టి ఆహ్వానించుట, రెండవది ప్రాముఖ్యతనిచ్చుట, మూడవది చెప్పినది చేయుట, నాలుగవది మహిమపరచుట. ఈ నాలుగు అంశాలు ఉన్నాయి. సరే, పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనం చేయవలెనని ఆయనను కోరుకున్నాడు. ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు? కాబట్టి ఆహ్వానించినటువంటి వ్యక్తిని ఇక్కడ మరి ఆ ప్రాముఖ్యతనిచ్చినట్టుగా, అంటే ఆ వ్యక్తికి ప్రాముఖ్యతనిచ్చినట్టుగా మనకు కనబడుతుంది. కాబట్టి అలాగున ఆ యొక్క కానాను వివాహంలో యేసు ప్రభువుకు ఒక ప్రాముఖ్యతనిచ్చినారు. తర్వాత మూడోదిగా చెప్పినది చేయుట. ఆ వివాహంలో ఏమైంది? ద్రాక్షారసం అయిపోయింది. తల్లి వచ్చి తన కుమారుడు చెప్పింది, నాయన ద్రాక్షారసం అయిపోయింది కాబట్టి మరి ఈ విషయం తెలియపరుస్తున్నాను అంటే, అప్పుడు ఆయన అంటాడు, అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదంటాడు. అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిచారకులు చూసి వారి తల్లి ఏమంటుంది, ఆయన చెప్పినట్లు మీరు చేయండి అని. సరే, ఆమె పోయిన తర్వాత కొద్దిసేపటికి తండ్రి ఆజ్ఞలు పొందిన తర్వాత కుమారుడు ఏం చేశాడు, అక్కడ ఉన్నటువంటి రాతి బాణలు తీసుకొని వచ్చి ఆ రాతి బాణలు అక్కడ ఉన్నటువంటి రాతి బాణలు నీళ్ళతో నింపుడు అన్నాడు. నింపుడని చెప్పినాడు. తర్వాత ఆయన మనసులోనే ప్రార్థన చేసుకుని ఈ యొక్క నీళ్లను మరి మీరు మీ యొక్క విందు ప్రధాని తీసుకొని పోండి అని చెప్తారు. ఎప్పుడైతే వాళ్ళు చెప్పింది చేసినట్లు చేసినారు, మరి వారు అక్కడ దేవునికి మహిమ కలిగింది. అదే కానానులో ఎప్పుడైతే అక్కడ యేసయ్యను మరి మహిమపరిచినట్లు కూడా తన దైనందిన జీవితంలో ఏం చేయాలా, వాళ్ళు కూడా ఎవరైనా వారి ఇంటికి వాటి మధ్యను గాలి, అవి సంతానం చేయబడి ఉన్నవి.
వాటి మధ్యకు గాలి, ఉన్నవి.
15వ వచనం చూసుకో. ఇద్దరి మధ్యలో ఏ మాత్రం గాలి జరబడ నేరదు, అలాగుండాలి. అందుకే ఇప్పుడు వీళ్ళు సంతన చేయబడడానికి ఇక్కడ వచ్చినారు, అంటే సంతకం చేసేదానికి ఇక్కడికి వచ్చినారు. కాబట్టి వాక్యం వినుచున్న సహోదరి సహోదరుడా, ముఖ్యంగా మిగతా జనాంగానికంతటి కూడా ఈ వాక్యం ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి
ఈ రాజు నీ ప్రభువుతో, అతడు నీ సౌందర్యమును,
ఈ రాజు నీ ప్రభువుతో, అతడు నీ సౌందర్యమును. అర్థమైందా? ఏమా చదువు, నువ్వే చదువు. అయినా పిల్ల ఏదో తెలిసో తెలియక మాట్లాడుతూ గొప్ప పరిశుద్ధ స్థితిలో జతపరచుటకు వచ్చినారు. కానీ ఇక్కడ ఉన్న వారిలో ఎవరికైనా క్రైస్తవ సమ్మతమైన హేతు ఏదైనా తెలిసి ఉన్న పక్షమున దానిని ఇప్పుడు వెల్లడి చేయవలెను. లేని ఎడల ఇక మీదట ఎప్పటికీ ఊరుకొనవలెను. ఊరుకొని ఉండాలి. సరే, పూల
కొరకు తండ్రి, నీ ఘనమైన శ్రేయస్సు ఘనతకు సాదృశ్యముగా ఉంటుండగా, అయ్యా నాయన తండ్రి, ఒకరినొకరు ఘనపరచుకొనుచుండగా, అయ్యా మీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం.
జ్యోతి అని నిన్ను, ఇది మొదలుకొని, జీవితాంతం వరకు, దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున,
జ్యోతి అని నిన్ను, ఇది మొదలుకొని, జీవితాంతం వరకు, దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమికైనను, వ్యాధి యందును, ఆరోగ్యమందును, నిన్ను ప్రేమించి, సంరక్షించుటకై, నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
మేలుకైనను, కీడుకైనను, కలిమికైనను, వ్యాధి యందును, ఆరోగ్యమందును, నిన్ను ప్రేమించి, సంరక్షించుటకై, నా భార్యనుగా, చేసుకొనుచున్నాను. ఈ చొప్పున, జరిగింతునని, ప్రమాణం చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణం చేయుచున్నాను.
జ్యోతి,
జ్యోతి అని నేను,
నాగరాజు అను నిన్ను,
నాగరాజు నిన్ను, ఇది మొదలుకొని, జీవితాంతం వరకు,
ఇది మొదలుకొని, జీవితాంతం వరకు, దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున, మేలుకైనను కీడుకైనను కలిమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
మేలుకైనను కీడుకైనను కలిమికైనను వ్యాధి యందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకుంటున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణం చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగించునని ప్రమాణం చేయుచున్నాను.
దేవుడు మీ ప్రమాణములను విని ఉన్నాడు. వాటికి మేమందరం సాక్షులం. సరే, మంగళసూత్రం కొరకు ప్రార్థన చేయండి.
కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ వివాహ కార్యక్రమాన్ని ఇంతవరకు మీరు చక్కగా జరిగించారయ్యా, మీకు స్తోత్రాలు. వారు చేసుకున్నటువంటి ప్రమాణములను బట్టి నీకు వందనాలు. వారు చేసినటువంటి ప్రమాణములకు తండ్రి సూచనగా మంగళ నాయన ధరించబోతుండగా ధరించువారును ధరింపచేయువారును ఒకరి ఎడల ఒకరు ప్రేమానురాగాలు కలిగి జీవించినట్లుగా, వారు చేసినటువంటి ప్రమాణములను వారి జీవితకాలం వరకు వాటిని నెరవేర్చేవారుగా ఉండునట్లుగా, నీ మహిమ కలిగిన రాకడ కొరకు వధువు సంఘముగా వారు సిద్ధపడినట్లుగా కృప చూపించు. మంగళసూత్రాన్ని మీరు ఆశీర్వదించమని యేసు నామమును బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. పెళ్లి కుమారుడు మంగళసూత్రం కట్టబోతున్నాడు. మీ అందరికీ సెలవేనా? సెలవైతే మీ హస్తాల పైకెత్తి ఇలా ఒకసారి ఊపండి. రైట్, అందరికీ సెలవే కనుక మంగళసూత్రాన్ని ధరింపజేస్తారు.
మైక్ ఇచ్చేసి. మైక్ పలుకు. నేను ప్రేమకును సూచనగా ధరింపజేస్తున్నాను.
స్థిరమైన ప్రేమకును నీకు ధరింపజేస్తున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థురాలిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థురాలుగా చేసుకొనుచున్నాను.
ఇదే విధముగా అమ్మా, నమ్మకమునకును
ఇదే విధముగా
నిత్య నమ్మకమును
స్థిరమైన ప్రేమకును
స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ ఉంగరమును నిన్ను ధరించి నా ఆస్తి అంతటిలో
సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను. నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థునిగా
నిన్ను పాలి భాగస్థునిగా చేసుకున్నాను.
చేసుకొనుచున్నాను. ఓకే. ప్రమాణములను విని ఉన్నాడు. వాటికి మేము సాక్షులము. దేవుని సమక్షమందును ఈ సభ ఎదుటను ఒకరినొకరు ప్రమాణములు చేసి ఉన్నారు. ఈ దేశ చట్టమును బట్టి వీరిరువురును భార్యాభర్తలని. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు
పావన యేసుని ద్వారగను.
ఫస్ట్ మౌలి మీ మధ్యలోకి పెళ్లి కనుక
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా.
దీన రక్షక పెండ్లి దీవించుమి. జయ జయ మంగళము, నిత్య శుభ మంగళం. జయ జయ మంగళము, నిత్య శుభ మంగళం. రావయ్య పెండ్లికి లయముగానో యేసు. మన ఘనమైన కృప చేత పాపమాలిన్యంబు బాపి ఇప్పుడు. జయ జయ మంగళము, నిత్య శుభ మంగళం. దయను జయ జయ మంగళము, నిత్య శుభ మంగళం. జయ జయ మంగళము, నీ ప్రియముతోనో దేవ పెల్లుగా బోధింపవెలవు చూపు. ఎల్లవేళలలోన నిరుకు మార్గమునందు చల్లు.
మరి వచ్చిన వారందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ యొక్క నాయన తండ్రి వివాహములో ప్రభువా, అయ్యా, నీవు చేసినటువంటి ఈ యొక్క ఘనమైనటువంటి కార్యమును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అయ్యా, మరి ప్రభువా, అయ్యా నాయన తండ్రి, ఇరువురుగా ఉన్నటువంటి వీరును ప్రభువా, అయ్యా నాయన తండ్రి, దేవా, ఒక్కరిగా చేసి, అయ్యా నాయన తండ్రి, దేవా, వీరిని ప్రభువా ఆశీర్వదించినటువంటి దేవుడవు, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. నాయన, నీ పరిచర్యలో, నీ పనిలో ప్రభువా ముందరి కొనసాగిపోయేటువంటి వారిగా మీరు దీవించి ఆశీర్వదించమని, అయ్యా నాయన తండ్రి, మరి రాజు శాంతిలను మీరు దీవించి ఆశీర్వదించి, అయ్యా, మీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని స్తుతులు, స్తోత్రం. ఈ యొక్క వివాహమును ప్రభువా నీకు మహిమకరంగా జరిగించుకున్నందుకు నీకే స్తుతి, ఘనత, మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you.
పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇక్కడ చేరిన మనకందరికీ, వధూవరులకును, మరి దైవ దైవజనులకును, చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం యేసుక్రీస్తు కృప తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. భార్యాభర్త రావాలా, వాళ్ళ తరపున భార్యాభర్త రావాలి. వీరిద్దరు భార్యాభర్తలుగా మరి నిర్ణయిస్తూ వీరికి సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ సర్టిఫికెట్ను దేవుడు ఆశీర్వదించునుగాక, వధువులను ఆశీర్వదించునుగాక, చేరి వచ్చిన ప్రతి బిడ్డను ఆశీర్వదించునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.